మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంబంధించినటువంటి ఆయన అనుచరుడు వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా పూర్తి మొత్తంలో సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారింది. దానికి సంబంధించి వీడియో చూద్దాం. ఈ వీడియో చూసినట్టయితే మరి ఇది సీసీటీవీ ఫుటేజ్. ఒకసారి దీంట్లో ఏం జరిగింది, ఏం వివాదాస్పదంగా మరి వాక్యాలు మారాయి అనే అంశాల గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఈ వ్యక్తి ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు సంబంధించి అనుచరుడు అని చెప్తున్నటువంటి వ్యక్తి, ఇటువైపు ఉన్నటువంటి వ్యక్తి ఈ షాపుకు సంబంధించినటువంటి యజమానిగా ఉన్నారు. ఒకసారి మరి వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణ ఎందుకు వచ్చింది, వీళ్ళిద్దరి మధ్యలో గొడవ ఎందుకు జరిగింది, ఈయన ఈ వ్యక్తిని ఎందుకు బూతులు మాట్లాడిండనే అంశాల గురించి చాలా క్లారిటీగా చెప్తాను.
ఏం కానించే వాళ్ళు చేయలేదురా. సీసీ బందిరా, సీసీ బంది
సీసీటీవీ బంద్ చేయమని చెప్తా ఉన్నాడు.
సీసీ బంది అని బంది లైట్ బంది. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. అప్పగారు రేట్లు పెట్టాడు. రేటుకి మేము డబ్బుల కోసం పంపించాం, యాభై వేల సార్ కోసం పంపిస్తాను. మేము కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ ఇల్లంటే రేటు ఎంత పెడతావు? ఇక అది అది మాట్లాడండి. ఇక మాట్లాడు మాట్లాడాయా మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించింది.
పోలీసులకు ఫోన్ చేసి ఈయన మీద బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత దారుణం! పోలీస్కే ఫోన్ చేసి, ఏసీపీకి ఫోన్ చేసి ఎస్ఐని పంపించండి అంటూ కూడా ఈయన మీద ఫోన్లో కూడా బూతులు మాట్లాడుతూ ఉన్నాడు.
నా కొడుకు
ఎంత అరాచకం అంటే ఆయనే షాప్లోకి వెళ్ళి ఆయనకే ధమ్కీలు ఇస్తూ ఉన్నాడు, ఆయన మీదనే బూతులు మాట్లాడుతూ ఉన్నాడు.
మీరు కంగారు.